కదా దొంగతనం చేస్తా, మంచిగా చేశాడు తను. అంటే స్లోగా తనకు కావాల్సింది తీసుకొని మిగిలిన దగ్గర పెట్టేశాడు కదా, బాగుంది.
అది కరెక్టేనా మరి గేమ్ అలా ఆడొచ్చా?
ఆడొచ్చు అంటే మరి తనకు ఫుడ్ కావాలి కదా, అదొకటి. సూప్ ఒకటి తాగమంటే అతను ఏం చేస్తాడు మరి?
సో యష్మి గౌడ అనేది కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది.
చాలా
సో ఏం చెప్తున్నా ఆమె గురించి? ఆమె చీప్ నుంచి తొలగించారు.
వెళ్ళిపోవడం బెటర్.
సో
బేబీ అక్కని ఎలిమినేట్ చేశారు, అది కరెక్ట్ రీజన్ వల్లే ఎలిమినేట్ చేశారంటారా?
ఎవరిని?
బేబీ
బేబీ ఆమె పెద్ద ఏం పర్ఫామ్ చేయట్లేదు కదా, కుకింగ్ దగ్గర కూడా పెద్ద
అంటే వెళ్ళి వెళ్ళగానే అసలు టైం దొరకట్లేదు ఆమెకు, అంతకు ముందే తీసేశారు అని అంటున్నారు.
ఎవరో ఒకరు వెళ్ళాలి కదా బిగ్ బాస్ అంటే. So thank you.
So ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నిఖిల్ ఉంటాడు, ఇంకెవరు ఉంటారు? నాకు వాళ్ళ ఫేసులు గుర్తు రావట్లేదు మీరు మొహం.
సోనియా పర్ఫార్మెన్స్ ఎలా ఉందండి?
సోనియా పర్ఫార్మెన్స్ ఏం లేదు, ఆమె ఓన్లీ ఏడుస్తుంది అంతే.
Vishnupriya,
Vishnupriya కొంచెం పర్లేదు.
Sonia and Nikhil love track గురించి మీరేం చెప్తారు? కావాలని ట్రాప్ చేస్తుందా?
ఆమె అన్నయ్య అంటుంది కదా అతన్ని, అన్నయ్య అంటుంది ఓ పక్కన, పెద్దోడు చిన్నోడు అంటుంది ఓ పక్కన, ఏమో పక్కన చేతులు విసుక్కుంటూ మాట్లాడుకుంటారు, హగ్స్ చేసుకుంటారు.
ఆ నిఖిల్ అను ఆ పృథ్వీ ఎవరు ఏడిస్తే వాళ్ళు హక్ చేసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది గేమ్ లో?
అంటే ఫ్యామిలీ నుంచి దూరంగా ఉన్నారు కాబట్టి ఓకే, బట్ చూసిన వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది బిగ్ బాస్ లో లేదు.
ఫైనల్ ఎవరు విన్నర్ అయిపోతారు?
ఫైనల్ గా ఎవరైతారంటే అందరూ బాగా బిగ్ బాస్ అన్ని చూసి వచ్చారు కాబట్టి ఏమో చెప్పలేను ప్రెసెంట్.
సో మచ్
నేను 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 మీరందరూ సపోర్ట్ చేస్తాను వెళ్తాను.
మీరు వస్తే ఎవరు హెల్మెట్ చేస్తారు మరి ఫస్ట్?
బెంగళూరు నేనా? ఇప్పుడు ఎవరున్నారు ఎలిమినేషన్స్ లో? నాకు ఐడియా లేదు. డైలీ చూస్తా, 9:30కి కన్ఫర్మ్ గా బిగ్ బాస్ చూస్తా, బట్ అంతా సోదిలా ఉంది,
మీరు పర్సనల్ గా ఎవరు చేస్తారు? బిగ్ బాస్ 7 చూసారా మీరు?
చూడలేదు. 1 2 3 4 చూసాను, ఇంకా అక్కడి నుంచి మానేసా, అంతా లాగ్ ఉంది. కాదు సాఫ్ట్వేర్.
చినిగిపోద్ది. చినిగిపోయినప్పుడు చాలా డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతాడు. అభయ్ది మాస్క్ గేమే, నాకు తెలిసినంతవరకు మాస్క్ తీయలేదు అతను. ఇంకొకడు ఉన్నాడు కదా మన పృథ్వీ, పృథ్వీ కూడా వెళ్ళడు ఖచ్చితంగా ఈసారి నామినేషన్స్ బయటకు వచ్చేస్తాడు నాకు తెలిసినంతవరకు. వాడి బిహేవియర్ చాలా రూడ్గా ఉంది, ఆడవాళ్ళని కూడా చూడకుండా మీద మీదకి వెళ్ళిపోతున్నాడు, ఏదో సొంత పిల్లల్లాగా. వాళ్ళ సొంత పిల్లలు కాదు, సొంత ఆర్టిస్టులు. నీతో నువ్వు ఎలా బిహేవ్ చేయాలి, గుడ్ కమ్యూనికేషన్ ఉండాలి మీకు, మీకే లేదు. అందుకే నిఖిల్ ఏం చేశాడు, గేమ్ అదే తాడు పట్టుకుని వదలకుండా బంతులేయమనే గేమ్లో వాడు తాట తీసాడు. అప్పుడే నచ్చాడు నిఖిల్ అందరికీ కూడా, అక్కడే ఇంప్రెషన్ పడింది నిఖిల్ మీద. అలా చూసుకుంటే ఒక మన మణికంఠ బక్కోడే కానీ మంచి గట్టోడు భయ్యో, మామూలోడు కాదు.
ఫస్ట్ మనం చూస్తే ఆయన సెంటిమెంట్తో ఆడారు అనుకున్నాం, ఇప్పుడు చూస్తే ఆయన అగ్రెసివ్ అయిపోయాడు.
చాలా చాలా గేమ్ అయితే నెంబర్ 1 ఆడాడు మణికంఠ మట్టికి ఈ సీజన్లో ఈ వీక్లో చాలా అంటే చాలా బాగా ఆడాడు.
ఒక్క నిమిషం.
అనుకుంటున్నారు వాళ్ళ గురించి?
అంటే అట్లా ఉండొద్దు ఫస్ట్ బిగ్ బాస్ లో అయితే.
అంటే ఇప్పుడు ఆ బాబు చెప్పిండు కదా మణికంఠ అనేటోడు, అతను చెప్పినప్పుడు కూడా ఈమె ముకుందా ఉంటుంది చూడు, ఆమె ఏమన్నదంటే ఎమోషనల్ డ్యామేజ్ చేయొద్దు అన్నది.
యష్మి
అతని బాధనే చెప్పిండు కదా, చెప్పినప్పుడు కూడా ఈ మాట అనడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా అంతే.
అంటే ప్రోమో చూసే ఉంటారు కదా, ఇప్పుడు నాగార్జున గారు గట్టిగా ఈ వీక్ లో వార్నింగ్ ఎవరికి ఇస్తారు అనుకుంటున్నారు?
నేనైతే ప్రేరణకి ఇస్తారా, ప్రేరణకి ఇస్తారా?
ప్రేరణ. యాజ్ ఏ సంచాలక్ గా ప్రేరణ సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా?
ఇంకా ఏమో ఇక.
ఏమో తెలియదు అంటారా? ఈ వీక్ లో ఎవరు బయటకు వస్తారు?
శేఖర్ భాష ఎలా ఆడుతున్నాడమ్మా?
శేఖర్ భాష అసలు నాకు నచ్చలేదు. అతను
ఎందుకు నచ్చలేదు? ఎందుకు?
ఎందుకైనా మాట్లాడితే నాకు నచ్చలేదు, స్టార్టింగ్ నుంచే నచ్చలేదు.
మణికంఠ దొంగతనాలు చేస్తున్నాడు, నచ్చిందా మరి?
అసలు చూడలే మనకి దొంగతనం చేసేదైతే.
సో ఈ లడ్డుల గురించి కూడా గొడవలు అయినాయి కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఇంకా ఇంకా చాలు క్వశ్చన్స్ వేయకండి.
నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్ అమ్మా వరంగల్ పోరడు,
నబీల్ అంటే వరంగల్ అబ్బాయా?
ముస్లిం. సో యష్మి.